హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel సైకో ప్రేమికుడు. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అది మమ్మీ హాస్పిటల్కి వెళ్ళిన అందరూ వచ్చేసారు, కానీ సుకన్య రాలేదు. తను ఎక్కడికి వెళ్ళింది? కొంచెం బెరుకుగానే అడిగాడు ప్రదీప్. ఆ మాటతో అటువైపు తిరిగి అతని వైపు చాలా సీరియస్గా చూస్తూ, ఎందుకు నాన్నా? తనతో నీకేమైనా పనుందా? లేక మిగిలి ఉన్న ఆ ప్రాణాన్ని కూడా తీసేస్తే నీకు ఏ అడ్డు ఉండదు అనుకుని అడుగుతున్నావా తన గురించి అంటూ ప్రశ్నించింది మహాలక్ష్మి. ఆ మాటతో షాక్ అయిన ప్రదీప్ ఆమె వైపు చూస్తూ, మమ్మీ నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? నా గురించి ఇలా ఎలా మాట్లాడుతున్నావు మమ్మీ? నీ కొడుకు ప్రాణాలు తీసే హంతకుడిలా నీకు కనిపిస్తున్నాడా అంటూ కొంచెం ఆవేశంగా ప్రశ్నించాడు ప్రదీప్. ఎలా అంటే నువ్వు ఆమె పట్ల ప్రవర్తించిన తీరు కళ్ళారా చూశాను కాబట్టి మాట్లాడుతున్నాను. ఏం పాపం చేసిందని ఆ పిల్లకి అంత అన్యాయం చేశావు? పెళ్ళైన దగ్గర నుండి నువ్వు పెడుతున్న టార్చర్ పడలేక, అలా అని మాతో చెప్పుకోలేక, తన బాధ చెప్పుకునే దిక్కులేక ఎన్ని రోజులు తనలో తాను కుమిలిపోయిందో తలుచుకుంటే కడుపు తరుక్కుపోతుందిరా. అసలు నీలాంటి వాడు నా కొడుకు అని చెప్పుకోవడానికి కూడా నాకు చాలా అసహ్యంగా ఉంది. ఇంకొక్కసారి మమ్మీ అంటూ నా దగ్గరికి రాకు. అలాగే సుకన్య గురించి కూడా ఆలోచించకు. తను ఎప్పుడు ఈ ఇంట్లోకి కానీ నీ జీవితంలోకి కానీ రాదు. అతి త్వరలోనే తను పంపే విడాకుల నోటీస్ మాత్రం వస్తుంది. దాని మీద సంతకం చేయడానికి సిద్ధంగా ఉండు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది మహాలక్ష్మి. దానితో ఒక్కసారిగా అక్కడే ఉన్న సోఫాలో కుప్పకూలాడు ప్రదీప్. అతనికి ఏం చేయాలో ఏంటో ఏమీ అర్థం కావడం లేదు. తను సుకన్య విషయంలో తప్పుగానే ప్రవర్తించాడు. కానీ ఆ తప్పు వలన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎంత బాధపడుతున్నారు అని అర్థమవడంతో అతని మనసు చాలా బాధగా మూలిగింది. వినీల ఇచ్చిన షాక్ నుండి ఇంకా తేరుకోలేక దాని గురించే బాధపడుతూ ఉన్నాడు రిషి. అతని బాధని అడ్వాంటేజ్గా తీసుకుని ఎలా అయినా అతన్ని సొంతం చేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంది ప్రియాల. కార్ ఒక దగ్గర పార్క్ చేసి, ఇప్పుడే వస్తాను రిషి, చిన్న పని ఉంది అని చెప్పి కార్కి కొంచెం దూరంగా వచ్చి ఎవరి కోసమో ఎదురు చూస్తూ ఉంది ఆమె. అదే కారులో కూర్చుని వినీల అన్న మాటలను పదే పదే తలుచుకుంటూ పదే పదే తలుచుకుంటూ ఉన్న రిషి ప్రీతి గురించి పెద్దగా పట్టించుకోలేదు. ఒక 10 నిమిషాల తర్వాత ప్రీతి దగ్గరికి ఒక మనిషి రావడంతో, ఎంతసేపు ఎదురు చూడాలి అంటూ అతని మీద విసుక్కుంది ఆమె. అరే మేడం, అంత కంగారైతే ఎట్లా చెప్పండి? మీరు అడిగిన మ్యాటర్ చిన్నది కాదు కదా వెంటనే తెచ్చియడానికి అంటూ ఆ వ్యక్తి సమాధానం చెప్పడంతో, సర్లే గాని తెచ్చావా అంటూ అడిగింది ప్రీతి. హా మేడం, మీరు అడిగాక తేకుండా ఎట్లా ఉంటాను అంటూ తన పాకెట్లో ఉన్న చిన్న ప్యాకెట్ తీసి ఎవరూ చూడకుండా ఆమె చేతిలో పెట్టాడు ఆ వ్యక్తి. దాంతో అతనికి కొంచెం డబ్బిచ్చి అక్కడ నుంచి ఆ ప్యాకెట్ తీసుకుని ఎవరు చూడకుండా అక్కడ నుంచి వెళ్ళిపోయి అక్కడే ఉన్న చిన్న షాప్లో ఒక జ్యూస్ తీసుకుని ఎవరు చూడకుండా తన పాకెట్లో ఉన్న మత్తు పదార్థం అందులో కలిపి ఏమీ తెలియనట్లు కారు దగ్గరికి వెళ్ళింది ఆమె. రిషి ఇంకా బాధగా అలా శూన్యంలోకి చూస్తూ ఉండడం చూసి, రిషి ఎంతసేపని అలా తన గురించి ఆలోచిస్తూ బాధపడతావు? చూడు ఎంత నీరసంగా కనిపిస్తున్నావో, ముందు ఈ జ్యూస్ తాగు అంటూ పిలిచింది ఆమె. వద్దు ప్రీతి, నాకు ఇప్పుడు ఏమీ తాగాలని లేదు అంటూ చెప్పాడు రిషి. అలా అంటే ఎలా రిషి? నువ్వు అనుకుంటున్నట్లు ప్రాబ్లం అంతా పెద్దదేమీ కాదు. ఒక్కసారి కూర్చోబెట్టి వినీలతో మనస్ఫూర్తిగా మాట్లాడితే తను నిన్ను అర్థం చేసుకుంటుంది. నా మాట విను ప్లీజ్, నా కోసం ఈ ఒక్క జ్యూస్ తాగు అంటూ బతిలాడింది ప్రీతి. అది తాగాలి అని లేకపోయినా తాగందే ప్రీతి వదలదు అని అర్థమవడంతో కష్టంగా ఆ జ్యూస్ తాగాడు రిషి. అది చూసి వంకరగా నవ్వుకుంది ప్రీతి. ఆ జ్యూస్ తాగిన తర్వాత మెల్లిగా మత్తు కమ్ముతూ ఉండడంతో తనకి తెలియకుండానే అలా కార్ సీట్లో వెనక్కి వాలి నిద్రపోయాడు రిషి. ఆ క్షణం కోసమే ఎదురు చూస్తూ ఉన్న ప్రీతి సంతోషంగా నవ్వుతూ, ఇక నిన్ను నా వాడిని కాకుండా ఎవ్వరూ ఆపలేరు రిషి. రేపు మార్నింగ్ పేపర్లో రాబోయే న్యూస్ చూసి నీ ఇంటితో పాటు ఈ సిటీ మొత్తం షాక్ అవుతుంది. ఆ తర్వాత అఫీషియల్గా నేను నీ భార్యనవుతాను. నీ భార్యగా ఉన్న ఆ వినీల ఇంటి నుండి బయటికి వెళుతుంది అని మనసులో అనుకుంటూ కార్ స్టార్ట్ చేసిన ప్రీతి ఆ కార్ని రిషి ఇంటి వైపు కాకుండా తన పర్సనల్ గెస్ట్ హౌస్ వైపు పోనిస్తూ ఉంది. అందరూ భోజనం చేస్తూ ఉండగా అక్కడ రిషి, ప్రీతి లేకపోవడం గమనించి, వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారు అంటూ అడిగాడు విశ్వనాథం.
ఆ మాటతో అందరూ వినీల వైపు చూశారు. ఆ చూపులు చూసి, ప్రశ్న మిమ్మల్ని అడుగుతుంటే నా వైపు చూస్తారేంటి? నేనేమైనా ఈ ఇంట్లో వాళ్ళు ఎవరు ఎప్పుడు ఎక్కడికి వెళుతున్నారో తెలుసుకునే డ్యూటీ చేస్తున్నానా ఏంటి అని మనసులో అనుకుని, అది తాతయ్య, రిషి హాస్పిటల్ నుండి ఇంకా రాలేదు, ప్రీతి ఎక్కడికి వెళ్ళిందో తెలియదు అంటూ చెప్పింది వినీల. ఆమె అలా అనడంతో ఆమెని విశ్వనాథం దగ్గర ఎలా అయినా ఇరికించాలి అనుకున్న సాహితి, అదేంటి వినీల, రిషి హాస్పిటల్లో ఏదో సర్ప్రైజ్ ఉంది, నిన్ను రమ్మని కాల్ చేస్తేనే కదా నువ్వు బయటికి వెళ్ళావు, అంటే నువ్వు వెళ్ళింది హాస్పిటల్కి కాదా అంటూ అడిగింది. ఆ మాటతో చంపేసేలా ఆమెని చూస్తూ, దీనికి నా మీద స్పై చేయడం తప్ప వేరే పనేమీ లేదనుకుంటా అని మనసులో అనుకుని, లేదు సాహితి, నేను హాస్పిటల్కి వెళ్ళలేదు. చాలా రోజులు హాస్పిటల్లోనే ఉన్నాను కదా, మళ్ళీ అక్కడికి వెళ్ళాలంటే ఏదో దిగులుగా అనిపించింది, అందుకనే వెళ్లకుండా వెనక్కి వచ్చేసాను అంటూ చెప్పింది వినీల. ఓ అవునా, మరి ఈ విషయం రిషికి చెప్పావా అంటూ అడిగింది సాహితి. హా చెప్పాను, పర్వాలేదు నువ్వు ఇంటికి వెళ్ళిపో, నేను త్వరగా వచ్చేస్తాను అని చెప్పాడు. మరి ఎందుకు రాలేదు ఏంటో అని తనకి ఏమీ తెలియనట్లు చెప్పింది వినీల. ఆ మాట విన్న సాహితీకే కాదు, అక్కడ ఉన్న మిగతా వారికి కూడా ఆమె మాటల మీద అనుమానం వచ్చింది. ఇదేంటి, ఇది రాను అని రిషితో చెప్పిన తర్వాతేగా నేను ప్రీతితో ఆ విషయం చెప్పాను. అప్పుడే కదా తను బయలుదేరి హాస్పిటల్కి వెళ్ళింది. మరి ఈవిడ గారేంటి తనకేమీ తెలియదు అన్నట్లు మాట్లాడుతుంది అని మనసులో అనుకుంటూ అనుమానంగా ఆమె వైపే చూస్తూ ఉంది సాహితి. నువ్వు వచ్చేసావు సరే, తర్వాత కాల్ చేసి రిషికి లేట్ అవుతుందేమో కనుక్కున్నావా అంటూ అడిగాడు విశ్వనాథం. ఏ నేను కనుక్కోకపోతే వచ్చేవాడు రాడా అని మనసులో అనుకుని, అది తాతయ్య తను ఎప్పుడూ లేటుగానే వస్తాడు కదా, మరి అందులో నేను ప్రత్యేకంగా కనుక్కోవడానికి ఏముంటుంది అంటూ కొంచెం ఇబ్బంది పడుతూ చెప్పింది వినీల. ఆ మాటకి చిన్నగా నవ్వి, వస్తారు అని తెలుసు కదా, వాళ్లే వస్తారు, నాకెందుకులే అని వదిలేయడం నిర్లక్ష్యం అవుతుంది. లేటుగా వస్తారు అని తెలిసినా కూడా ఒక్క ఫోన్ కాల్ చేసి కనుక్కుని వాళ్ళ కోసం ఎదురు చూడడం బాధ్యత అవుతుంది. భార్యాభర్తల మధ్య ఉండవలసింది బాధ్యత కానీ నిర్లక్ష్యం కాదు. ఇది ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకుని ఇక మీదటైనా బాధ్యతగా ఉండు తల్లి అని చెప్పి చెయ్యి కడుక్కుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విశ్వనాథం.
వెళుతున్న అతని వైపు కోపంగా చూస్తూ, భార్యాభర్తల బంధం గురించి బాగానే చెప్పారు. మరి అంత తెలిసిన మీరు తను ఇష్టపడిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అన్న కారణంతో మా నాన్నని ఎందుకు ఇంటి నుండి బయటికి గెంటేశారు? ఆయన చావుకి ఎందుకు కారణమయ్యారు అని మనసులో అనుకుంటూ కచ్చిగా అతని వైపే, అతను వెళ్ళిన వైపే చూస్తూ ఉంది ఆమె. అక్కడే కూర్చుని ఆమె మొహంలో కనిపిస్తున్న ఫీలింగ్స్ని అబ్జర్వ్ చేస్తూ వాటిని అంచనా వేసే పనిలో పడింది సుభద్ర. ఏం ఆలోచిస్తుంది ఇది అని మనసులో అనుకుంటూ, ఏంటి వినీల, తాతయ్య చెప్పింది నీకు నచ్చలేదే ఏంటి? అలా చూస్తున్నావు? భోజనం చేయి అంటూ ఆమెని కదిపింది సాహితీ. ఆ మాటతో స్పృహలోకి వచ్చి, నచ్చకపోవడానికి ఇందులో ఏముంది సాహితీ? పెద్దవారు, ఆయన జీవిత అనుభవం ప్రకారం ఆయన చెప్పారు. ఒక విధంగా చెప్పాలి అంటే ఆయన చెప్పింది 100% కరెక్ట్. బహుశా నేనే రిషిని ఇంకా నా భర్తగా పూర్తిగా స్వీకరించలేదనుకుంటా. అందుకే అతని విషయంలో అంటి ముట్టనట్లున్నాను. ఇక మీదట అలా ఉండకూడదు అని తాతయ్య మాటల ద్వారా నాకు అర్థమైంది అంది వినీల. ఓహో! నీకు ఇలా అర్థమైందా? ఈ రకంగా వీళ్ళిద్దరినీ దగ్గర అవ్వడానికి ఈ ముసలోడు కారణమవుతున్నాడనమాట అని మనసులో అనుకుని, అవునా అంటూ కొంచెం ఇబ్బందిగా నవ్వింది సాహితి. హా, సరే నా డిన్నర్ ఫినిష్ అయింది, నేను వెళ్తున్నాను అని చెప్పి చెయ్యి కడిగేసుకుని అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోయింది వినీల. అలా వెళ్ళిన వినీల ఆలోచనలు మళ్ళీ ఒక్కసారి రిషి దగ్గరికి వెళ్ళాయి. నేను అన్ని మాటలు తనని అనకుండా ఉండవలసింది. చాలా ఫీల్ అయినట్లున్నాడు. ఇంకా ఇంటికి కూడా రాలేదు. అసలు తన కళ్ళలోకి చూస్తూ ఉంటే తన ప్రేమంతా నిజమేనేమో, తనకి ఈ విషయంలో ఏ సంబంధం లేదేమో అనిపిస్తుంది. అలా జరిగి ఉంటే ఎంత బాగుంటుంది. రిషి మంచివాడైతే బాగుండును అని నా మనసు పదే పదే చెప్తున్నా, అతను మంచివాడు కాదు అని నా బ్రెయిన్ నన్ను ఎప్పుడూ హెచ్చరిస్తూనే ఉంటుంది. అతని వల్ల ఇప్పటికే చాలా కోల్పోయాను. ఇంకా నా మనసు చెప్పింది నమ్మి నన్ను నేను కోల్పోదలుచుకోలేదు. ఎప్పటికీ రిషి మంచివాడు కాదు, నా వాడు అంతకన్నా కాదు అని తనకి తాను చెప్పుకుంటూ అతని ఆలోచనల నుండి తనని డైవర్ట్ చేసుకోవడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంది ఆమె. కానీ మనసు మొత్తం అతని రూపం నిండిపోయి ఉండడంతో అది ఆమెకి కష్టతరమే అవుతుంది. వినూత్నని తీసుకుని హోటల్ రూమ్కి వచ్చాడు అర్జున్. అక్కడికి వచ్చిన వినూత్న ఆ రూమ్ అంతా అందంగా డెకరేట్ చేసి ఉండడం చూసి ఆశ్చర్యపోయింది. అర్జున్, ఏంటిదంతా అంటూ చాలా ఎగ్జైట్ అవుతూ అడుగుతున్న ఆమెను చూసి ఆమెను వెనక నుంచి గట్టిగా కౌగిలించుకుని ఆమె భుజం మీద తన తల వాల్చి, ఇదంతా మన కోసమే, నచ్చిందా అంటూ అడిగాడు అర్జున్. చాలా బాగా నచ్చింది. నిజం చెప్పాలి అంటే మొన్న అత్తయ్య మన కోసం చేయించిన డెకరేషన్ కన్నా ఇది చాలా అంటే చాలా ముద్దుగా ఉంది అంది వినూత్న. అది మాత్రమే ముద్దుగా ఉందా? నేను లేనా అంటూ ఆమె బుగ్గ మీద చిన్నగా ముద్దు పెడుతూ గోముగా అడిగాడు అర్జున్. ఆ మాటకి చిన్నగా సిగ్గుపడుతూ, నువ్వు ఉన్నావనుకో కానీ అంటూ ఆపేసింది వినూత్న. హా, కానీ అంటూ ఆతృతగా అడిగాడు అర్జున్. ముద్దివ్వడానికి ఇంకా సమయం ఉంది అంది వినూత్న. వామ్మో, ఇంకానా? ఇంకా ఎంత టైం కావాలి నీకు రాక్షసి అంటూ అడిగాడు అర్జున్. ఒక్క 10 నిమిషాలు అంది వినూత్న. కన్ఫర్మా? 10 నిమిషాలు టైం ఇచ్చాక నాకు ఇంకా టైం కావాలి అని నువ్వు అడగవు కదా? డౌట్గా అడిగాడు అర్జున్. అస్సలు అడగను అమాయకంగా మొహం పెట్టుకుని చెప్పింది వినూత్న. సరే అయితే 10 అంటే 10 నిమిషాలు, వెంటనే వచ్చేయాలి అంటూ కండిషన్ పెడుతూ ఆమెకు కొంచెం దూరం జరిగాడు అర్జున్. అలాగే కొంటిగా నవ్వుతూ ఆ పక్కన ఉన్న డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళింది వినూత్న. అది చూసి చిన్నగా నవ్వుకున్నాడు అర్జున్. డ్రెస్సింగ్ రూమ్లో చాలా రకాల డ్రెస్సులు, చాలా మోడల్స్లో, అలాగే వాటికి మీదకి మ్యాచింగ్ అయ్యే జ్యువెలరీ, ఇంకా మేకప్ సెట్ అంటూ రకరకాలవి అన్నీ ఉన్నాయి. వాటిని అన్నిటినీ చూసి వీటిలో ఏది వేసుకుంటే అర్జున్కి నేను నచ్చుతాను అని అనుకుంటూ ఆలోచనలో పడింది ఆమె. ఆమె ఆ కన్ఫ్యూషన్లో ఉండగానే ఆమె అడిగిన 10 నిమిషాల టైం అయిపోయింది. దానితో అసహనంగా ఫీల్ అవుతూ ఇంకా ఎంతసేపు అంటూ అరిచాడు అర్జున్. 10 నిమిషాలు అంటూ అరిచింది వినూత్న. హబ్బా, ఇందాకటి నుంచి 10 నిమిషాలు అంటూనే ఉన్నావు. నువ్వన్న 10 నిమిషాలు దాటి ఇప్పటికే అరగంట అయ్యింది, కానీ నువ్వు మాత్రం బయటికి రాలేదు అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ అతను ఉండగా ఒక్కసారిగా ఆ రూమ్ డోర్ ఓపెన్ అయింది. దాంతో అటువైపు చూసిన అతనికి వైట్ కలర్ శారీలో దేవకన్యలా దర్శనమిచ్చింది వినూత్న. మిల్కీ వైట్ లో ఉన్న ఆ చీరని అందంగా కట్టుకుని దాని మీదకి సెట్ అయ్యే చిన్న నెక్లెస్ సెట్ మెడలో పెట్టుకుని, చేతి నిండా తళుక్కుమనే గాజులు వేసుకుని, తలలో నిండుగా పెట్టిన మల్లెపూలు, నుదుటన మెరుస్తూ ఉండే స్టోన్ స్టిక్కర్తో అందాల ముద్దు గుమ్మలా ఉన్న ఆమెని మైమర్చిపోయి చూస్తూ ఉన్నాడు అర్జున్.
అతని చూపులు తనని నిలువెల్లా గుచ్చుతూ ఉండడంతో సిగ్గుపడుతూ అందంగా తలదించుకుంది వినూత్న. ఒక్కొక్క అడుగు ఆమె వైపు వేస్తూ, you are so beautiful, ఇలా నిన్ను చూస్తూ ఉంటే ఇలానే తినేయాలి అనిపిస్తుంది తెలుసా అంటూ అడిగాడు అర్జున్. మరి అనిపించినప్పుడు ఇంకా ఆలస్యం ఎందుకు? నీకు ఆహారం అయిపోవడానికి నేను సిద్ధంగానే ఉన్నాను కదా చిన్నగా చెప్పింది వినూత్న. ఆ మాటతో అర్జున్లోని కోరిక మరింత పెరిగిపోవడంతో అలానే అమాంతం ఆమెని తన కౌగిలిలో బంధించి ఆమె భుజం మీద తన పంటిఘాటు గట్టిగా ముద్రించాడు అర్జున్. దానితో ఆ అంటూ చిన్నగా అరిచింది వినూత్న. ఆ అరుపుకి చిన్నగా నవ్వుకుని తను గాయం చేసిన చోట తన పెదవులతో చిన్నగా రాస్తూ, ఈ చిన్నదానికి అలా అరిస్తే ఎలా? ముందు ముందు ఇలాంటి ముద్రలు చాలా చోట్ల పడతాయి, అన్నీ తట్టుకోవాలి మరి అంటూ తన చేతులతో ఆమె నడుం మీద గట్టిగా ఒత్తుతూ ఆమె పెదాలను తన పెదాలతో మూసేశాడు అతను. దానితో గట్టిగా కళ్ళు మూసుకుని అతన్ని మరింత గట్టిగా పట్టుకుంది వినూత్న. సున్నితంగా అతను మొదలుపెట్టిన ఆ ముద్దు రాను రాను వేగమందుకుంటూ ఆమె పెదవులను అతని పంటి కింద పడి నలిగిపోతూ ఉండగా ఆమె నడుము అతని చేతుల్లో ఇమిడిపోయి ఆమెలో ఏదో తెలియని తీయని కోరికలకి తెరతీసింది. వాటి బాధ తట్టుకోలేక మెల్లిగా అర్జున్ని తనకి కొంచెం దూరం జరిపి సిగ్గుతో అతని ముందు నిలబడలేక అతని నుండి దూరంగా పారిపోవాలని ఆమె ప్రయత్నిస్తూ ఉండగా ఆమె చీర పట్టుకుని వెనక్కి లాగి తన కౌగిలిలో ఆమెను బంధించిన అతను ఆమె మెడ మీద తన పెదవులతో చిన్నగా రాస్తూ తన చేతులతో ఆమె కట్టుకున్న చీరని విప్పుతూ ఉన్నాడు. వద్దు వద్దు అంటూనే అతని చేతులని ఆపడానికి ప్రయత్నిస్తూ ఆ ప్రయత్నంలో తనకి తెలియకుండానే అతనిలోని కోరికలను మరింత రెచ్చగొడుతూ తనని అతనికి పూర్తిగా ఇచ్చేయడానికి తన మనసుని సిద్ధం చేసుకుంటూ ఉంది వినూత్న. తనని వద్దు అంటూ ఆపుతున్న ఆమె చేతులని తన ఒక్క చేతుల్లో బంధించి ఆమె భుజం మీద నుంచి మరొక చేతిని ఆమె మెడ మీదగా కిందకి పోనిస్తూ ఆ చేతికి అడ్డుగా ఉన్న ఆమె బట్టలన్నీ ఒక్కొక్కటిగా విప్పి దూరంగా పడేస్తూ ఉన్నాడు అర్జున్. దానితో పూర్తిగా వివస్థ అయిన ఆమె అతని కౌగిలిలో దాక్కుని సిగ్గుపడుతూ అతన్ని గట్టిగా చుట్టేసుకుంది. ఆమె సిగ్గు చూసి చిన్నగా నవ్వుకుని ఆ గదిలో ఉన్న లైట్ ఆఫ్ చేసి బ్లూ కలర్లో ఉండే బెడ్ లైట్ మాత్రమే వేసి ఆ లైటింగ్లో ఆమె అందాలని తనివితీరా చూస్తూ తనలో కోరిక చల్లారే వరకు ఆ అందాల నిధిని అందుకునే క్రమంలో అలుపెరగని వీరుడిలా యుద్ధం చేస్తూ ఉన్నాడు అర్జున్. అలా జరిగిన ఆ రెండు శరీరాల యుద్ధంలో ఓటమికి తావు ఇవ్వకుండా ఒకరిని ఒకరు గెలుచుకుని ఒకరిలో ఒకరు ఐక్యమైపోయి అలసి సొలసి అలానే నిద్రపోయారు వాళ్ళిద్దరూ. హాయిగా నిద్రపోతున్న వినీలకి ఏదో గుర్తు రావడంతో ఉలిక్కిపడి నిద్రలేచింది. ఏదో కంగారు, ఏదో జరిగిపోతుంది, అది ఆపకపోతే తన జీవితమే బలైపోతుంది అన్న ఫీలింగ్ తన మనసుని కుదురంగా ఉండనివ్వకపోవడంతో, ఏమైంది నాకు? ఏంటి ఇంత సఫకేటింగ్గా ఉంది? ఏదో చెడు జరుగుతుంది అని మనసు గట్టిగా చెప్తుంది. ఏంటది అని మనసులో అనుకుంటూ బెడ్ మీద నుంచి లేచి ఆలోచిస్తూ కిటికీ దగ్గరికి వెళ్ళి నిలబడిన ఆమెకి కాంపౌండ్లో ఉండవలసిన రిషి కార్ కనిపించలేదు. అది చూసి కంగారు పడుతూ, ఏంటి రిషి గారు ఇంకా రాలేదా అని అనుకుంటూ అది కన్ఫర్మ్ చేసుకోవడానికి అతని రూమ్ వైపు వెళుతూ ఉంది వినీల. ఇప్పుడు ఏం జరుగుతుంది? అసలు ప్రీతి రిషిని తీసుకువెళ్ళి ఏం చేయబోతుంది? జరగబోయే అనర్థాన్ని వినీల తెలుసుకోగలుగుతుందా? దాన్ని జరగకుండా ఆపుతుందా? వీళ్ళ జీవితంలో రాబోయే మార్పులేంటి? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.